వచ్చిందా? 2 లక్షల runamafi అయిందా?
కాలేదన్నా, కాలే కాలే కాలే.
2 లక్షల runamafi కాలే, rythubandhu రాలే.
20 లక్షల మందికి సగం మంది అట్లే ఉన్నారు, ఎవరికి కాలేదు. అదే విధంగా rythubharosa కూడా సగం మంది వచ్చింది, సగం మంది రాలేదు. 7,500 ఇస్తున్నాడు, ఏది ఇవ్వలేదు మాకు. కొంతమందికి 6,000 ఇచ్చిండు, తగ్గిన మంది ఇంకా కాలేదు. చాలా నిరాశగా రైతులందరూ ఎదురు చూపు చూస్తున్నారు.
ఇప్పుడు ఎట్లుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఎట్లుంది?
ఈ గవర్నమెంట్ ఈ పరిస్థితి మాత్రం చాలా రైతులకు ఇబ్బంది కలుగుతుంది.
మీ పరిస్థితి ఎట్లుంది?
ఈయన వచ్చిన సంధి మాకు ఏ సౌకర్యం లేదు. అదే kcr ఉన్నప్పుడు మాకు ఎంతో మేలుగా ఉన్నది. ఇప్పుడు ఏది లేదు సార్, ఇక ఏది లేదు మాకు.
ఓకే, సో మార్పు మళ్ళీ మొదలైందా మార్పు?
మార్పు ఏది కాలేదు సార్, ఇంకా చాలా ఇది అవుతుంది మాకు.
ఓకే,
రైతులందరూ అయోమయంలా ఉన్నారు ఇప్పుడు.
నీకు వచ్చిందా rythubandhu వచ్చిందా నీకు?
రాలే రాలే రాలే.
నీకు rythubandhu రాలే?
నాకు 2 లక్షలే మా పేరు మీద, మా 2 లక్షలే బాకీ. 1,75,000కు ఒక్క రూపాయి కాలే అని ముండమయ్య.
ఓకే, మీకు వచ్చిందా అమ్మ?
రాలే సార్, ఏ రాలే రాలే ఏ రాలే.
మహిళలకు 2500 వచ్చిందా? మీకు రాలే? మీకు ఏమైనా వచ్చిందా?
rythubandhu ఇస్తాన్నాడు, లోన్ మాఫీ చేస్తా అన్నాడు, లేడీస్ కి మళ్ళా 2500 ఇస్తాన్నాడు, లేడీస్ కి 500 గ్యాస్ ఇస్తా అన్నాడు. ఏమి మొన్న ఇప్పుడు పోయినా ఏం లేదు ఆయన.
ఇటువంటి దగకోరి పరిపాలన ఎప్పుడు చూడలే మేము. మా జన్మ రైతు పరిపాలన మేము ఎప్పుడు చూడలేదు.
revanthreddy కానీ మంచి పనులు చేస్తా ఉన్నాడు కాదా revanthreddy?
ఏ మంచి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు.
అంతేనా?
బస్సు ప్రియ అనగా బస్సు ప్రియ వాళ్ళే జుట్టు జుట్టు పట్టుకొని కొట్లాడుతున్నారు సార్. అది ఎవరికి ఏం లేదు చేయలే ఆయన.
అంటే ఎవరి హయాంలో రైతులు మంచిగా ఉన్నారు?
ఏ kcr ప్రేరణ హయాంలో మంచిగా ఉన్నది సార్, సస్యశ్యామలా ఉంది.
ఓకే,
బోర్లు కూడా మంచిగా. ఇప్పుడు ట్రాన్స్ఫర్ కాలిపోతున్నాయి, బోర్లు కాలిపోతున్నాయి, అన్ని రైతులు మొత్తం
అంటే బాయిల దగ్గర 24 గంటలు కరెంట్ ఉంటలేదు.
24 గంటల కరెంట్ లేదు సార్. నేను రైతునే, ఏ 24 గంటల కరెంట్ లేదు.
ఓకే, మీకు వస్తుందా అమ్మ 2500 వస్తే ఇస్తున్నారా?
ఎవరికి ఇస్తలేడు. భర్త చచ్చిపోయినకు ఇల్లు లేవు, ఏం లేదు, ఏం చేస్తలేడు, పింఛన్ లేవు, ఏం లేదు.
పెన్షన్ కూడా వస్తలేదు, ఏం చేస్తలేడు.
ఆయన వచ్చి అందరికి పాడు చేస్తుండు లంచ కొడుకు. ఆయన ఎందుకు వచ్చిండో మాకు అందరికి యాగం చేస్తుండు. ఆయన వల్ల ఏం సుఖం లేదు, మాకు దుఃఖమే ఉంది. ఏం చేసి బతకాలే మేము, ఎట్లా బతకాలే? మాకు మొత్తం పాడు చేసిండు, మా జీవితం కూడా పాడైంది, ఏం లేదు. గల్లా పట్టి కొడతాం లంచ కొడుకు వస్తే మొత్తం పాడు చేస్తుండు ఏసు లంచ కొడుకు ఆయన.
revanthreddy వస్తే
ఆ revanthreddy రాదు, మా kcr మా అమ్మ నాకు మా కడుపులో పుట్టినాం మేము, మాకు మంచి చేసిండు kcr.
ఓకే. మళ్ళీ అంటే ఈ గవర్నమెంట్ పనులు చేస్తలేదా ఎట్లా?
చేస్తలేడు, ఏసు లంచ ఏ ఒక్క పని చేస్తలేడు ఆయన.
అంటే మీకు బస్సు పథకం ఇచ్చిండు 500.
బస్సు కూడా మాకు ఏం అవసరం లేదు, ఆయన బస్సులో ఏరిపోతురు, ఏడు చేస్తురు, బస్ ఏం చేయాలి మేము? బస్సా మేము తిరుగుతున్నాము, మాకు జాబ్ ఉందా? మేము కూలి చేసి బతకటోళ్ళం మేము. ఆ లంచ కొడుకు రావద్దు, మాకు అవసరమే లేదు, అంతే సార్, మాకు వద్దు.
నీకు నీకు ఇచ్చిండా అమ్మ నా revanthreddy సారు?
ఏమి ఇయ్యలే మాకు,
ఏమి ఇయ్యలే?
ఏమి ఇయ్యలే మాకు. కరువు పైసలు కూడా పడతలేవు.
కరువు డబ్బులు పడతలేవా?
ఏం పడతలేవు, ఏది పడతలేవు.
ఓకే, మళ్ళీ ఎవరు రావాలి మీకు? ఎవరు రావాలి?
kcr రావాలి.
ఎందుకు ఇప్పుడు revanthreddy సార్ ఏమంటుండు?
పోవాలి అక్కడ సాయిని, revanthreddy సావాలి.
సావాలా?
అవును.
kcr చేసిన హామీ revanthreddy చేయలే.
చేయలేదా?
ఈయన ఉన్న ఒకటే పోయిన ఒకటే. ఎడమకాలు చెప్పుతోని కొడతా మా రేవంత్ రెడ్డిని.
ఎందుకు? ఎందుకని?
ఇధర్ ఆ రే తూ, ఇధర్ ఆ జా. घाघरो घाघरो गळे हाल मारा बेटा तो ने हमार जमीन पिसा घालो कोनी। हमें काई दे रहा छी सिलेंडर को बेटा छोतरी मळा तो तुलम भंगारम दू चुको काई कीदो कोई तू।
కానీ ఇప్పుడు మీకు లాస్ట్ టైం అంటే లాస్ట్ మీటింగ్ లో rythubandhu వేసినాము అన్నట్టు కూడా చెప్పిండు కదా revanthreddy.
ఏలే ఏలే ఓ rythubandhu లేదు, ఏం లేదు. 2 ఏళ్ల నుంచి నీ నోట్ల మనువయ్యా.
ఓకే.
మాకు 6 నెలలకు ఒకసారి rythubandhu పడేది.
వస్తలేదు.
మేము ఎదురు చూసి చూసి కండ్ల
డబ్బులు కూడా వస్తలేదు. ఆడబిడ్డలకు పెళ్లి చేస్తే 1,00,000 రూపాయలు 1600 అని అంటే ఆ పైసలు వస్తలేవు, వస్తలేవు.
ఓకే.
ఏడ వస్తున్నాయి డబ్బులు? అస్సలు ఒక రూపాయి వస్తలేదు. ఈయన వస్తే అంత లాస్ లాసే చేసినంత బర్బాదే చేసిన.
అంటే ఏ గవర్నమెంట్ ఇప్పుడు మీరు గవర్నమెంట్
kcr చేసినంత మంచి ఈయన చేయలే, చేయలే.
చేయలేదా? ఓకే.